అందరికీ నమస్కారం. నా పేరు మహేశ్వరి. ఇది మీ కోకి ఛానల్. కొత్తగా మొదలుపెట్టాను. మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తూ ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మనం చేసే వంట జలుబు దగ్గు తగ్గించే Spicy Chicken Curry. ఒక్కసారి తిన్నారంటే జలుబు వెంటనే తగ్గుతుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇక వంట ప్రాసెస్ మొదలు పెడదాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని ఇలా స్కిన్తో పాటే తీసుకుంటున్నాను. స్కిన్తో పాటు ఎందుకంటే స్కిన్ లేకుండా కూడా తీసుకోవచ్చు, కానీ స్కిన్తో పాటు తీసుకుంటే టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. కాల్చిన chicken అయితే మరి బెటర్. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. అందుకు ముందుగా 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా కలిసేలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని గరం మసాలాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, చెక్క 2 ఇంచెస్, యాలకులు ఒక 3, లవంగాలు ఒక 4-5, ఒక బిర్యానీ ఆకు వేసి 3 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఇది మొత్తం అంతా వేగనివ్వాలండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఈ ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేగనివ్వాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి ఇది మొత్తం వేగాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా కలుపుకొని ఇక్కడ చూడండి, ముక్క కూడా ఒక 50% ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 మీడియం సైజ్ టమాటాలను ప్యూరీ చేసి వేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక 3 నిమిషాలు ఉడికించుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తం నేను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేస్తున్నానండి. దానివల్ల మనకు కర్రీ అనేది మంచి గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కర్రీలోంచి మనకు వాటర్ మొత్తం రిలీజ్ అయింది. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి కర్రీ అంతా దగ్గరికి వచ్చి ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పటి వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. దీంట్లోకి 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon ధనియాల పొడి వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకుందాం. మంటను సిమ్ చేసుకొని ఈ కారంలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీంట్లో నేను గరం మసాలా వేస్తున్నానండి. ఇందులో నేను 2 ఇంచుల దాల్చిన చెక్క, 8 లవంగాలు, 4 యాలకులు, 15 మిరియాలు వేసానండి. ఇది నేను అప్పటికప్పుడు దంచి వేస్తున్నాను. దీనివల్ల మనకు chicken తినేటప్పుడు ఆ ఘాటు అనేది బాగా తెలుస్తుంది. 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకొని కలిపి చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే టేస్టీగా చాలా స్పైసీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ వేయకుండానే ఈ స్పైసీ చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీని ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే జలుబు తగ్గుతుంది, శరీరం వేడి పెరుగుతుంది, శ్వాసనాళాలు కూడా క్లియర్ అయిపోతాయండి. ఇది మన కోకి ఛానల్లో మొదటి వంట అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.